నాకు ఆ రోజే కోపం వచ్చింది. సరే పెద్దాయన అని అప్పటి వరకు గౌరవం ఉండేది కానీ అసలు ఎప్పుడైతే అంత 1000 కోట్ల సభ పెట్టి వరంగల్లో 1000 కోట్ల సభ పెట్టి మీ పథకాల గురించి అన్నిటి గురించి చెప్పుకున్నారు.
వరంగల్లోనా?
మీరు మంచి చేసిండొచ్చు, చెడు చేసిండొచ్చు, ఇప్పటికైనా బుద్ధి రావాలి కదా కనీసము. మా నిరుద్యోగుల వల్లనే ఓడిపోయినప్పుడు మీరు పథకాలు అన్ని, రైతు భరోసాలు అన్నీ ఇచ్చిండొచ్చు, కానీ నిరుద్యోగులకు అన్యాయం చేయడం వల్లనే కదా ఓడిపోయారు. ఇప్పుడన్నా బుద్ధి సోయి తెచ్చుకోవాలి కదా కనీసం.
కనీసం మీకు క్షమాపణ చెప్పిండా నిరుద్యోగులకు?
క్షమాపణ పక్కన పెడితే నిరుద్యోగులు అన్న మాటనే మాట్లాడనప్పుడు క్షమాపణకు పోయిర్రా మీరు. మేము నిన్న అరెస్టులు చేసినందుకు వీళ్ళకి కూడా క్షమాపణ చెప్పే అవకాశం వీళ్ళకి కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ల పాలన వాళ్ళు క్షమాపణ చెప్పాలి. నిన్న అరెస్టు పర్వం చేసినందుకు వీళ్ళు కూడా మాకు క్షమాపణ చెప్పాలి.
అసలు నీకు నిన్న ఏం జరిగింది? ఎప్పుడు కాల్స్ వచ్చినాయి నీకు? అసలు ఏం జరిగింది చెప్పు. ఎంటర్ ఎపిసోడ్
నాకు అస్సలు కాల్ కూడా రాలేదు. వాళ్ళు ఏం చేసిరంటే పొద్దున్నే వచ్చిర్రు. పొద్దున్నే వచ్చి ఇద్దరు, ఒక లేడీ కానిస్టేబుల్ ఒక జెంట్స్ వచ్చిర్రు నిన్న పొద్దున్నే.
ఎవరు నిన్ననా? మొన్న కాల్ చేయలేదు? మొన్న పోలీసులు
అక్కడ ఊరు నుంచి వచ్చినాయి. అయితే నేను చెప్పిన, మీరు ఎక్కడ ఉంటారు, మీ ఊరేది, ఇట్లా ముట్టడి కార్యక్రమం ఉంది కదా మీరు వెళ్తున్నారంటే నేను వెళ్ళట్లేదు అని చెప్పిన.
ఏమన్నారు ఊరు నుంచి వస్తే?
నా దగ్గర వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది. నేను వెళ్ళట్లేదు అని చెప్పిన. తర్వాత కూడా మీరు ఇంకో కాల్ రాలేదు. ఇక సరే ఇంకా వీళ్ళు నమ్మిరు కదా అని చెప్పేసి అనుకున్నా, సైలెంట్ ఉన్నా. ఇంకొకటి, మేమే ముట్టడికి వెళ్ళాలనుకుంటే నన్ను ఎవ్వరు ఆపలేరు అసలు.